నమస్తే. దేశం కోసం ధర్మం కోసం నేను మీ కిరణ్ కుమార్. ఎంత దౌర్భాగ్యకరం అంటే మీరు వ్యాపారం చేసుకోండి, మాకు బాధ లేదు, ఎవరైనా వ్యాపారం చేసుకోవాలా. వెంగమాంబ కూడలి సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి గారికి ఎంతో ఇష్టమైనటువంటి భక్తురాలు, తల్లి సమానురాలు. ఆమె కూడలుంటే ఆమె కూడలికి బిర్యానీలు గిర్యానీలు ఫ్రీ అంటూ పైగా క్రిస్మస్ సంబంధించినటువంటి బొమ్మలతో jingle bell jingle bell biryani on the way అని మీరు ఏడైనా కట్టుకోండి, మాకు బాధ లేదు. ఈ దౌర్భాగ్యమైంది మాకు. మీరు కూడా హిందువులే కదా, మీ వ్యాపారం చేసుకోవడానికి మీ హిందుత్వాన్నే పణంగా పెడతారా, మీ ధర్మాన్నే పణంగా పెడతారా? ఇంత దౌర్భాగ్యమైంది. మీ మీద మాకు ఎటువంటి కోపం లేదు, బాధ లేదు. కాకపోతే నా ధర్మానికి సంబంధించి ఇలాంటిది తప్పు కాబట్టి ఈ పని చేస్తున్నాము. ఈ హోటల్ యజమాని నాకు మిత్రుడే, మంచి రుచికరమైన భోజనం. ఎప్పుడైనా అవసరమైతే ఆర్డర్ పెడితే ఇంటికి కూడా పంపిస్తాడు, అంత చనువు కూడా ఉంది. అలాగని ఎవరో చేసిన తప్పుకి ఆ హోటల్కి బ్యాడ్ నేమ్ రాకూడదు, ప్లస్ నా ధర్మానికి ఇబ్బంది కలగకూడదు. ఈ డ్యూటీ నేను చేస్తున్నటువంటి ఈ డ్యూటీ చేయాల్సిన బాధ్యత ఎవరిది? మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళది. వాళ్ళు ఎందుకు వాళ్ళు డ్యూటీ చేయట్లేదు? నిన్నటి దినమున అన్నమయ్య నెత్తిన టోపీ పెట్టారు, పెద్ద ఇష్యూ అయింది తెలుసు కదా. ఈరోజు ఎవరైనా ఆకతాయిలు ఇంకా ఏదన్నా చేస్తారేమో అని కొద్ది అప్రమత్తంగా ఉండాలి కదా అధికారులు పనిచేసేవారు. ఈరోజు చూడండి, సాక్షాత్తు వెంగమాంబ కూడలికి క్రిస్మస్ బెల్స్ టింకిల్ టింకిల్ అంటూ బిర్యానీ అని బ్యానర్లు కట్టారు. ఇది ఎంతవరకు సమంజసం? ఇలాంటివి చూసుకోవాల్సిన అధికారులు మీరు చూసుకోకపోతే ప్రజలుగా మేము బాధేసి ఏదన్నా చేస్తే మాకు ప్రజలు మాకు అధికారం లేదు, మీరు చేస్తే చట్టం అవుతుంది, చట్టగా చట్టాన్ని మీరు అవలంబించినట్టు అవుతుంది, మేము చేస్తే చట్టాన్ని వ్యతిరేకించినట్లు అవుతుంది. కాబట్టి దయచేసి ప్రజలకు ప్రజలకు మధ్య ఇబ్బంది పెట్టకుండా అధికారులు మీ డ్యూటీని మీరు చేయాలని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నా. మీరు ఒకసారి డ్యూటీ చేస్తే ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కావు కదా, ఎవరికి ఇబ్బంది ఉండదు కదా. ప్రతి అధికారిని వేడుకుంటున్నా, మీ డ్యూటీలు మీరు చేయండి స్వామి. ప్రజల మధ్య చిచ్చులు పడకుండా చూడండి, చూడాల్సిన బాధ్యత మీదే. ప్రతి హిందువు కూడా ఇలాంటి వాటిని వ్యతిరేకించాలి, ప్రతి ఒక్కరు వ్యతిరేకించాలి. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ బోర్డు రక్షణకై పోరాడదాం. గోవిందా గోవిందా.